Pawan Kalyan నటించిన భారీ బడ్జెట్ movie హరిహర వీరమల్లు. ఈ movie ని మెగా సూర్య ప్రొడక్షన్ కంపెనీ రెండు వందల యాభై కోట్ల భారీ బడ్జెట్ పెట్టి నిర్మించడం జరిగింది. అయితే ఈ movie ప్రపంచవ్యాప్తంగా అన్ని లాంగ్వేజ్లో రిలీజ్ చేయడం జరుగుతుంది జూలై ఇరవై నాలుగున. అయితే రీసెంట్గా ఈ movie సెన్సార్ టాక్ సెన్సార్ని కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ movie కి యూఏ సర్టిఫికేట్ వచ్చింది. అంటే యూఏ సర్టిఫికేట్ వచ్చిందంటే ప్రతి ఒక్కరు ఈ movie ని చూడవచ్చని, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ ఈ movie ని చూడవచ్చు. అయితే ఈ movie కి సెన్సార్ టీం చెప్పిన రివ్యూ వింటే అందరికీ ఒక కళ్ళు చెదిరిపోయేలా ఉంటుంది. ఎందుకంటే సెన్సార్ టీం ఒక చెప్పింది ఏంటంటే movie చాలా బాగుందని వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక పీరియడికల్ movie కాబట్టి చాలా బాగుంది, మన చరిత్రను అందరూ తెలుసుకునే విధంగా ఉందని వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఈ movie లో pawankalyan ఒక నిరంకుశత్వ పాలనకి, ధర్మానికి ధర్మానికి న్యాయానికి మధ్య జరిగే ఒక యోధుని పాత్రలో తను నటించబోతున్నాడు. అయితే బాబీ డియోల్ మొఘల్ చక్రవర్తి పాత్రలో నటించబోతున్నారు. అయితే ఈ movie లో ఒక విజువల్ వండర్ ఉండబోతుందని, pawankalyan నటన కూడా అందరూ ఫిదా అవుతారని మనకు సెన్సార్ టీం చెప్పడం జరిగింది. అయితే ఈ movie రన్ టైం రెండు గంటల నలభై రెండు నిమిషాలు ఉంటుందని సెన్సార్ టీం చెప్పడం జరిగింది. అయితే సెన్సార్ సభ్యులు చెప్పిన దాని ప్రకారం ఈ movie అనేది ఒక విజువల్ వండర్ అని చాలా బాగుందని వాళ్ళు చెప్పడం జరిగింది. సెన్సార్ టీంకి నచ్చిందంటే సగటు ప్రేక్షకుడు కూడా ఈ movie నచ్చిందని movie టీం ఒక చాలా ఆనందంతో ఉంది. అయితే ఈ movie వచ్చేసరికి జూలై ఇరవైన మనకి వైజాగ్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేయడం జరిగింది. అయితే ఈ movie ట్రేజర్ ట్రైలర్ మీరు అందరూ చూసే ఉంటారు. మీకు ఈ movie గురించి ఏమనిపించింది, మీరు ఏమనుకుంటున్నారని కామెంట్ చేయండి. అదేవిధంగా మన చరిత్రను తెలియజేసే సినిమాలు ఇలాంటివి ఇంకెన్నో రావాలని.
అయితే ఈ movie మనం చూసుకుంటే ఒక పీరియాడిక్ movie కాబట్టి సినిమా ఏ మాత్రం బాగున్నా సరే ఒక వండర్స్ క్రియేట్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ movie గురించి మీరు ఏమనుకుంటున్నారు, ఈ movie కి మీరు వెళ్తారా వెళ్ళరా అనేది కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ఒక మన వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి.